ఎస్ BreakingNews చూస్తున్నాం. విదేశీ టూర్ ముగించుకొని తిరిగి రాగానే CM Chandrababu ఫుల్ యాక్షన్ మోడ్లోకి దిగుతున్నారు. విదేశీ పర్యటనను ముగించుకొని ఈ నెల నాలుగున Chandrababu అమరావతికి చేరుకోనున్నారు. అమరావతికి చేరుకున్న వెంటనే ఆయన ప్రాజెక్టుల బాట పట్టనున్నారు. ఐదో తేదీన పోలవరం వెళ్తారు. ప్రధాన డ్యాం పనుల పురోగతిని పరిశీలిస్తారు. ఆ తర్వాత ఏడో తేదీన వెలుగొండ ప్రాజెక్టును సీఎం సందర్శిస్తారు. ఇక ఈ నెల పదిహేడున Uttarandhra Sujala Sravanthi పథకం పరిధిలోని పోలవరం ఎడమ కాలువ విస్తరణ పనులను కూడా Chandrababu పరిశీలించనున్నారు. ముఖ్యమంత్రి Chandrababu జల ప్రాజెక్టుల సందర్శనపై మరింత సమాచారాన్ని మా వైకే టీవీ కరెస్పాండెంట్ రాజేష్ ఫోన్లో అందిస్తారు. ఎస్ రాజేష్, చెప్పండి, మీ దగ్గరున్న అప్డేట్స్ ఏంటి దీనిపై?
పావని, కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత పూర్తిగా అటు రాజధాని నిర్మాణంతో పాటు IT development తో పాటు రైతులకు సంబంధించి ప్రధానంగా నీటి ప్రాజెక్టులకు సంబంధించి కూడా పనులు వేగవంతం చేసిందని చెప్పుకోవచ్చు. అందులో ప్రధానంగా చూసుకున్నట్లయితే పోలవరానికి సంబంధించి ప్రాజెక్టుని చాలా కీలకంగా కూటమి ప్రభుత్వం తీసుకుంది. దానికి సంబంధించిన పనులు కూడా చాలా వేగవంతం అవుతున్నాయి. ఎందుకంటే రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు దాదాపు అరవై ఐదు శాతం పనులను కూడా అటు అప్పుడు టీడీపీ బీజేపీ ప్రభుత్వం కూడా పూర్తి చేసింది. తర్వాత పూర్తిగా వైసీపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత Polavaram Project నిర్మాణం అనేది చాలా తక్కువ జరిగిందని చెప్పుకోవచ్చు. దాంతోపాటు అప్పుడు కొంత వరదలు రావడం, తర్వాత డయాఫాల్ ఫ్రమ్ ఫ్రమ్ వర్డ్ గోడ కూడా కొట్టుకుపోవడంతో కొంత పోలవరం పనులు అనేది నెమ్మదిగా సాగినాయని చెప్పుకోవచ్చు వైసీపీ ప్రభుత్వంలో. ఇక కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత పూర్తిగా ఆ Polavaram Project మీద ప్రత్యేకంగా ఫోకస్ చేసింది. ఇప్పటి వరకు చూసుకున్నట్లయితే ఆ పద్దెనిమిది నెలల్లో దాదాపు పదమూడు శాతం పనులు పూర్తయినాయి. అంతకుముందు అరవై శాతం వరకు కూడా పూర్తయినాయి. అంటే దాదాపు ఎనభై శాతం పైగా కూడా పోలవరానికి సంబంధించిన పనులు పూర్తిగా పూర్తవడంతో పాటు ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆ పద్దెనిమిది వందల తొంభై నాలుగు కోట్లు నిర్వాసితులకు సంబంధించి కూడా ప్రత్యేకంగా నిధులను విడుదల చేయడంతో పాటు ఆ అక్కడ ఉన్న పూర్తి పనులను కూడా వేగవంతం చేసిందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే పోలవరం పనులకు సంబంధించి అటు ఆ వైసీపీ ప్రభుత్వం చేసుకున్న చర్యలకు సంబంధించి పూర్తిగా కూటమి ప్రభుత్వం అధికారంలో రాగానే ఆ ప్రాజెక్టును పూర్తి చేయాలంటూ కూడా ఫోకస్ చేసింది. ఎందుకంటే గోదావరి పుష్కరాలకు సంబంధించి దానికంటే ముందే పోలవరాన్ని పూర్తి చేస్తామంటూ కూడా అప్పుడు కూటమి ప్రభుత్వం కూడా చెప్తున్న పరిస్థితి అయితే ఉందని చెప్పుకోవచ్చు. మొత్తం ఆ రెండు వేల ఇరవై ఏడు సంవత్సరం నాటికి పూర్తిగా పోలవరాన్ని పూర్తి చేసి ప్రజలకి అంకితం ఇవ్వాలి అన్న లక్ష్యంతో పనిచేస్తున్నారు. దానికి సంబంధించి ప్రత్యేకంగా CM Chandrababu కూడా ఫోకస్ చేయనున్నారు. ప్రస్తుతం CM Chandrababu అటు విదేశీ పర్యటనలో ఉన్నారు. రేపు నాలుగో తేదీ ఆయన విదేశీ పర్యటన ముగించుకొని వచ్చిన తర్వాత ఐదో తేదీ నుంచి కూడా ఆంధ్రప్రదేశ్కు సంబంధించిన ప్రధాన ప్రాజెక్టుల మీద ఆయన ఫోకస్ చేసి డైరెక్ట్ గా విజిట్ చేయనున్నారు. విజిట్ చేసి అక్కడ జరుగుతున్న పనులకు సంబంధించి ప్రత్యేకంగా అధికారులతో రివ్యూ చేయబోతున్నారు. దానికి సంబంధించి ఇప్పటి వరకు ఆ డయాఫ్రామ్ వాళ్ళకి సంబంధించి కావచ్చు, మిగతా నిర్మాణ పనులకి దాదాపు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రత్యేకంగా మూడు వేల కోట్ల వరకు కూడా నిధులను విడుదల చేసింది అని చెప్పుకోవచ్చు. అంటే ఆ గతంలో వైసీపీలో ఆ పోలవరానికి సంబంధించిన కొంత డబ్బులను కూడా సంక్షేమ పథకాలకు వాడి పూర్తిగా పోలవరాన్ని అనేది అప్పటి ప్రభుత్వం అనేది పూర్తిగా నిర్లక్ష్యం చేసింది. ఇంకా పూర్తిగా ఆ పోలవరం మీద రెండు వేల ఇరవై ఏడు నాటికి కూడా ప్రత్యేకంగా పూర్తి చేస్తామంటూ కూడా అటు ప్రధానంగా కూటమి ప్రభుత్వం ముందుకు పోతుంది. ఇంకా దాంతో పాటు ఆ రెండు వేల ఇరవై ఆరు సీజన్ మొదలయ్యే నాటికి ఆల్రెడీ అంటే ఆ రెండు వేల ఇరవై ఆరు చివరి నాటికి వెలిగొండ ప్రాజెక్టుకు సంబంధించి కూడా ప్రత్యేకంగా కూటమి ప్రభుత్వం ఫోకస్ చేసింది. దానికి సంబంధించి దాదాపు నాలుగు వందల యాభై ఆరు కోట్ల పనులు వెలిగొండ ఫీడర్ కెనాల్కు సంబంధించిన పనులకు సంబంధించి కూడా ప్రత్యేకంగా నిధులు విడుదల చేయనున్నారు. దానికి సంబంధించి కూడా ప్రత్యేకంగా CM Chandrababu ఆ విజిట్ చేయబోతున్నారని చెప్పుకోవచ్చు. వెలిగొండ ప్రాజెక్టును కూడా చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకుంది. ఇంకా అంతేకాకుండా రాయలసీమలోని హంద్రీనీవా ప్రాజెక్టుకు సంబంధించి ఆ పూర్తిగా సుజల స్రవంతి పథకానికి సంబంధించి కూడా కూటమి ప్రభుత్వం ప్రత్యేకంగా ఫోకస్ చేసింది. ఇక ఉత్తరాంధ్రలోని అన్ని నీటి ధర ప్రాజెక్టులను విజిట్ చేసి పూర్తిగా అంటే అక్కడ పనులకు సంబంధించి ఎంతవరకు పూర్తయినవి, దాంతోపాటు పూర్తిగా రెండు వేల ఇరవై ఆరు నాటికి ఎన్ని ప్రాజెక్టులు పూర్తవుతాయి, అలాగే పోలవరం సంబంధించి రెండు వేల ఇరవై ఏడు గోదావరి పుష్కరాలకు ముందే ఆ పనులు పూర్తి చేయడంతో పాటు గోదావరికి సంబంధించి ఆ కుడికాలకు సంబంధించిన పనులు కూడా ప్రారంభం చేయబోతున్నారు. అంటే పూర్తిగా ఆ ఈ నీటి ప్రాజెక్టులకు సంబంధించిన పనుల మీద సీఎం ప్రత్యేకంగా ఫోకస్ చేసి పూర్తిగా అన్ని ప్రాజెక్టులను విజిట్ చేసిన విజిట్ చేయడంతో పాటు అధికారులను సమాయత్తం చేసి వెంటనే పూర్తి చేసే విధంగా ఉంటుంది. అంతేకాకుండా ప్రత్యేకంగా కేంద్రం నుంచి నిధులు రాబట్టేందుకు కూడా ఈ ఆ ప్రత్యేకంగా ప్రణాళికలు వేసుకొని అటు మంత్రులు కూడా ఢిల్లీ పర్యటన చేయాలంటూ కూడా ఇప్పటికే అటు ఫోకస్ చేసిన నేపథ్యంలో ఆ నీటి ప్రాజెక్టులను మొత్తం కూడా పూర్తి చేసే విధంగా కూడా ఈ రెండు వేల ఇరవై ఆరులో ఆ కూటమి ప్రభుత్వం ముందుకు పోతుందని చెప్పుకోవచ్చు పావని.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ కొట్టి, షేర్ చేసి మా వైకే టీవీ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.